హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియోలో చేపల పులుసుని ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా చేపని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? చేప ఎంత క్యూట్గా ఉందో కదా, దాన్ని చూసి 5 నిమిషాలు ఆడుకున్నాను. వాటర్లో వేసి మా అమ్మగారు తీసేసుకుని 2 నిమిషాల్లో కోసి పాడేశారు. ఆ చేపను చేసేటప్పుడు నా బాధను చూడాలి. అసలు కొయ్యొద్దు అని చెప్పలేను, కొయ్యమని చెప్పలేను. ఆ చేప రక్తం చూసి దెబ్బకి ఇంట్లో పరిగెత్తుకుంటూ పోయాను. దాన్ని కొంతసేపు వాటర్లో వేసి ఆడించాను కదా, దాని మీద ఎందుకో కొంచెం బాధ కలిగింది. అలా అని తినకుండా ఉండను, అంత రుచిగా చేసుకుని తినకుండా ఎలా ఉండగలమండి. మరి మీకు కూడా చేపలంటే నాలా ఇష్టమేనా? మీకు కూడా చేపలంటే ఇష్టమైతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇంతకీ చేప ఏంటో మీకు చెప్పడం మర్చిపోయాను కదా, దీన్ని మా సైడ్ చెరువు చేప అంటారండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మీకు ఈ చేప తెలిస్తే తప్పకుండా ట్రై చేయండి. చేపకున్న పులుసు మొత్తం బాగా లాగి పాడేశారు కదా, ఇప్పుడు దాని మీద ఉప్పు వేసుకుని బాగా తోమేసుకోవాలి. ఎందుకంటే చేప నుండి నీచు మొత్తం వాసన పోతుంది. చెప్పాలి అంటే నాకు చేపలంటే అంతంత మాత్రాన్నే ఇష్టమండి. మా అన్నయ్యకి మా అమ్మగారికి అయితే ఎంత అపారమైన ప్రేమో. ఈరోజు కూడా నేను చికెన్ తీసుకురమ్మంటే చేపను తీసుకొచ్చాడు. వద్దని చెప్పలేను కదా, ఎందుకంటే అందరితోనూ మా చెల్లి బాగా చేస్తుంది అని చెప్తాడంట. అంత కాంప్లిమెంట్ ఇచ్చాక మనం ఎలా ఉంటామండి, చేసి పెట్టేము. చూసారు కదా, ఆ విధంగా చేపను చేసుకున్న తర్వాత చేపకున్న నీచు వాసన పోవాలి అంటే దాంట్లో కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుని మొత్తం శుభ్రంగా కడిగి పెట్టేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా చేపను ఏ విధంగా చేసుకోవాలో. వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే కారాన్ని కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. అలా కలిపి పెట్టుకోవడం వల్ల ఏంటి అంటే మనం చేపల కర్రీని ఎప్పుడు స్టార్ట్ చేసుకున్నా సరే నీచు వాసన అనేది రాదు. అలాగే చేపలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. అంటే కొంతసేపు లేట్ అవుతే చేపలు వాసన వస్తాయి కదా, అలా రాకుండా ఉండాలంటే అలా కలిపి పెట్టుకుంటే బాగుంటాయి. ఇప్పుడు చేపల కర్రీలోకి వెల్లుల్లి, అల్లం వేసుకుని బాగా కచ్చపచ్చ దంచేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో కొన్ని ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని మెంతుల్ని కూడా వేసుకుని బాగా పౌడర్లా చేసేసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా పౌడర్లా చేసుకోవాలి. దాన్ని కొంతసేపు పక్కన పెడదాం. ఇప్పుడు చేపల పులుసులోకి ముందుగా చింతపండుని నానబెట్టుకుని ఉంచుకుందాం. ఆ విధంగా గుజ్జుని మొత్తం తీసేసుకుని ఒక పక్కన ఉంచుకోవాలి. అన్నీ కూడా అలా రెడీగా ముందుగా పెట్టేసుకోవాలి. అప్పుడు చేపల కూర ఈజీ అయిపోతుంది కదా చేసుకోవడం. ముందుగా చింతపండు గుజ్జుని బాగా చిక్కగా తీసుకోవాలి. తర్వాత రెండోసారి వాటర్ వేసుకుని కొద్దిగా పలచగా వస్తుంది కదా, ఆ విధంగా వేసుకుంటేనే చేపల కూర పుల్ల పుల్లగా బాగుంటుంది.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఆనియన్స్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఆనియన్స్ త్వరగా వేగాలి అనుకుంటే అందులో కాస్త ఉప్పును వేసుకోండి, త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం, ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపును వేసుకుంటున్నాను. అలాగే సరిపడా కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకుందాం. ఆనియన్స్కి పసుపు కారం బాగా పట్టి మగ్గుతాయి. ఇప్పుడు దాంట్లో మనం ముందుగా మసాలా పొడిని మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు అందులోకి మనం ముందుగా చింతపండు రసాన్ని తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి, టొమాటో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు మూత తీసుకుని చూద్దాం. అలా అయినప్పటికీ చేపలు వేసుకుని ఉడికించేసుకోవాలి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఉప్పు కారం పెట్టుకుని ఆ చేపలను అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుని ఉడికించుకోవడమే. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని అలాగే మనం ముందుగా మసాలా పొడిని చేసుకున్నాం కదా, ఆ పొడిని కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరని వేసుకుందాం. చేపల కూర ఉడికిపోయాక గరిటె పెట్టకూడదు, గరిటె పెట్టడం వల్ల విడిపోతాయి. అలా ఒకసారి కలుపుకుంటే ముక్కలు విడకుండా బాగుంటాయి. ఇప్పుడు అందులో సరిపడా ఉప్పు కారాన్ని చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఉడికించుకుని దించేసుకుందాం. అంతే అండి, ఎంతో రుచిగా చేపల కూర రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందా మరి? మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.